ఏపీలో కూడా బుల్లెట్ రైళ్లు దూసుకెళ్లేలా కేంద్రము కొత్తగా రైల్వే లైన్లకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందండి. మొత్తం మీద కొత్త రైల్వే ప్రాజెక్టులపై అయితే కేంద్రం దృష్టి సారించింది. హైదరాబాద్ చెన్నై హైస్పీడ్ కారిడార్ ఏర్పాటు లక్ష్యంగా లక్ష్యంగా పనులు సాగుతూ ఉన్నాయి. ఇప్పటికే చెన్నై నుంచి రేణిగుంట వరకు ఒకటి రెండు మినహా లెవెల్ క్రాసింగ్ల వద్ద నిర్మాణాలు పూర్తి చేశారని చెప్తున్నారు. త్వరలో బుల్లెట్ రైలు నడిపే ఆలోచన ఉన్న నేపథ్యంలో రైల్వే లైన్ల సంఖ్య కూడా పెంచాలని చూస్తూ ఉంది కేంద్రం. అయితే ఉమ్మడి చిత్తూరుకు మూడు రైల్వే లైన్లు ఇచ్చేటట్లు ఆలోచన చేస్తున్నారు. ఒకే మార్గంలో సరుకు రవాణా, హై స్పీడ్ రైలు వెళ్ళే అవకాశం లేదు. ఈ నేపథ్యంలో కొత్త లైన్ల ఏర్పాటుకు అనుగుణంగా డిపిఆర్లు అయితే సిద్ధం చేయాలని ఉన్నతాధికారులకు రైల్వే శాఖ అధికారులు జా ఆదేశాలు జారీ చేశారు. డిసెంబర్ ఆఖరి నాటికి డిపిఆర్లు పూర్తి చేయాలని గడువు విధించింది. దీనిలో భాగంగా రాష్ట్రానికి కొత్తగా ఇరవై ఆరు ప్రాజెక్టులు రాగా ఉమ్మడి చిత్తూరు జిల్లాకు మూడు కేటాయించారట. ఎక్కువగా విఐపీల రాకపోకలు ఉండేటటువంటి లైన్లు అంటే చెన్నై, తిరుపతి, అరక్కోణం, రేణిగుంట, దీని దూరం వచ్చి నలభై కిలోమీటర్లు. ఈ మూడు లైన్లు లేదా నాలుగు లైన్లుగా దీన్ని ప్రతిపాదన చేసి చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తూ ఉన్నారు. చెన్నై నుంచి తిరుపతికి నిత్యం రైళ్లు రాకపోకలు ఉంటాయి. శ్రీవారి దర్శనానికి పలువురు విఐపీలు వస్తూ ఉంటారు. రేణిగుంట చెన్నై మార్గంలో అరక్కోణం వరకు సిగ్నల్ ట్రాక్ ఉంది. యూనిట్ సరఫరాకు రవాణా రైళ్లు ఈ మార్గంలోనే నడుస్తాయి. ఈ నేపథ్యంలో రైల్వే లైన్లను అయితే పెంచబోతా ఉన్నారు. యాభై ఐదు కిలోమీటర్ల మేర చెన్నై, గూడూరు, గుమ్మడిపురం, సూళ్లూరుపేట నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల మేర ఈ యొక్క లైన్ వేలో ప్రతిపాదించడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. డిపిఆర్లో రెడీ కావడమే తరువాయి తొందరగా రైల్వే లైన్లు ఒక సంవత్సరం రెండు సంవత్సరాల లోపల పూర్తి అయిపోవాలని టార్గెట్ పెట్టుకున్నట్టు చెప్తున్నారు. మొత్తానికి ఏదేమైనా మన ఏపీలో కూడా బుల్లెట్ రైలు విస్తరణ వేగవంతంగా జరుగుతుందనడంలో ఎలాంటి సందేహము లేదు.